హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to sivangi vlogs. ఈ రోజు అయితే మా యూనిట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరము కలిసి ట్రిప్కి అయితే వెళ్తున్నాం. ఈ ట్రిప్ మేము ప్లాన్ చేసుకున్నది కాదండి, మా యూనిట్ వాళ్ళు మా కోసం ప్లాన్ చేసిన ట్రిప్ అనమాట. ఈ ట్రిప్లో మొత్తం ఫిఫ్టీ టూ మెంబర్స్ అయితే ఉన్నాము. ఆడవాళ్ళమి, మగవాళ్ళు, పిల్లలు అందరూ కలిసి ఫిఫ్టీ టూ మెంబర్స్. మా కోసం అయితే ఆరు కార్లు బుక్ చేశారు. మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. మొత్తం అందరం కలిసి ఒక దగ్గర గ్యాదర్ అయ్యేసరికి నైన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా నైన్ ఓ క్లాక్ అయితే మేము అందరం కలిసి gulmarg వెళ్ళడానికి ఒకరి తర్వాత ఒకరిమి కారులో బయలుదేరాం. ఆరు కార్లు లైన్ గా వెళ్తున్నాయి కదా, ఒక్క కారు ఆపేసరికి ఇంక అన్ని కార్లు ఆగిపోయి ఇక్కడ ఏం చేస్తున్నారంటే, gulmarg వెళ్తున్నాం కదా, అక్కడ కొంచెం చలి ఎక్కువ ఉంటది. సో అందుకోసమని ఇక్కడ లేని వాళ్ళకి టోపీలు, గ్లౌజెస్, షాక్స్లు, ఇంకా షూ రెంట్కి ఇస్తారనమాట. సో అవి ఇంకా సన్ గ్లాసెస్ అన్ని కొంచెం కొంచెంగా షాపింగ్ చేస్తున్నారు. నేను కూడా మోక్షకి సన్ గ్లాసెస్ పగిలిపోయిందని చెప్పి మోక్షకు ఒక సన్ గ్లాసెస్, నాకు ఒక టోపీ తీసుకున్నాను. అక్కడ చిన్నపాటి షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ గా gulmarg అయితే స్టార్ట్ అయిపోయాము. ఆ ఇంటి దగ్గర నుంచి నైన్కి బయలుదేరితే gulmarg వచ్చేసరికి లెవెన్ ఓ క్లాక్ అయింది. వేగంగానే వచ్చేసాం. ఇప్పుడు gulmarg పైన ఉంటది అనమాట, కొండ పైన. ఇప్పుడు ఆ కొండ పైకి వెళ్ళడానికి కొండల చుట్టూరు తిరుక్కుంటూ వెళ్ళాలి. ఎవరికైనా ఈ జర్నీ పడకపోతే కనుక శుభ్రంగా వామిటింగ్స్ అయిపోతాయి. మాకు నార్మల్ వాళ్ళకి కళ్ళు తిరిగేస్తాయి. ఈ ఇయర్ మాత్రం అంత ఎక్కువగా స్నోఫాల్ ఏం లేదు. నార్మల్గా అయితే డిసెంబర్ జనవరిలో విపరీతమైన స్నోఫాల్ ఉంటది. ఫుల్గా ఒక త్రీ ఫోర్ ఫీట్స్ వరకు బర్ఫ్ ఉంటది అనమాట. సో ఇక్కడైతే అంత ఎక్కువగా లేదు, నార్మల్ గానే పడింది. లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ మాత్రం gulmarg లో అంత ఎక్కువ చలేం లేదు, నార్మల్ గానే ఉంది. లాస్ట్ ఇయర్ మాత్రం విపరీతమైన చలి తెలుసా, అంతకు ముందు ఎప్పుడు అంత చలి లేదంట. దాని తర్వాత కూడా అంత చలి వేస్తుంది లేదో తెలియదు, కానీ లాస్ట్ ఇయర్ మాత్రం విపరీతమైన చలి ఉంది శ్రీనగర్ లో. ఇప్పుడైతే మేము gulmarg కి వచ్చేసాం. వచ్చి రాగానే ఇంకా ఇంకెక్కడికి వెళ్లకుండా డైరెక్ట్ గా ఏరియల్ రోప్వే ఉంటది కదా, అక్కడికి పరిగెడుతున్నాం, టైం అయిపోతుందని చెప్పి. మాతో వచ్చిన వాళ్ళందరూ ఇటు అటు అటు ఇటు కొంత కొంతమంది చెదిరిపోయారనమాట. అందరం కలిసి వెళ్దామని చెప్పి అనుకున్నాం, కాకపోతే ఎవ్వరు ఎవ్వరికి పొందకుండా అటు కొందరు ఇటు కొందరు ఇటు కొందరు అయిపోయారు. ఇంకా ఎవరి వెళ్ళిపోతే మనకి ఎందుకు, మనం మాత్రం ఫస్ట్ ఏరియల్ రోప్వే ఎక్కి తర్వాత ఇక్కడ చాలా తిరగాల్సిన ప్లేసెస్ ఉన్నాయని చెప్పి మా ఆయన నన్ను లాక్కుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట ఏరియల్ రోప్వే దగ్గరికి. మేము లాస్ట్ ఇయర్ కూడా gulmarg వచ్చాము. అప్పుడు వేరే ఫ్యామిలీ మెంబర్స్ తో వచ్చామన్నమాట. అప్పుడు కూడా మా యూనిట్ వాళ్ళు పంపించిన ట్రిప్ లోనే వచ్చాము. అప్పుడు మాకు ఏరియల్ రోప్వే ఎక్కడానికి ముందు రోజు టికెట్లు బుక్ చేసుకోవాలి అని చెప్పి తెలియదు. నార్మల్ గా వచ్చేసాం, కాకపోతే ఆ రోజు మాకు టికెట్లు దొరకలేదు. సో ఇంక మేము అందరూ ఏం చేస్తామంటే ఏరియల్ రోప్ వే స్కిప్ చేసేసి ఈ కింద ఏరియా కనిపిస్తుంది కదా, ఆ ఏరియా మొత్తం తిరిగేసాము. అందులో ఎన్ని గేమ్స్ ఉంటే అన్ని గేమ్స్ కూడా ఆడాము. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ గా ఫ్యామిలీస్ అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేసాం. ఈ ఇయర్ మాత్రం ఒకరికి ఒకరికి పొంతం లేదు, ఎవరు ఎటు పరిగెడితే అటు పరిగెట్టడమే. gulmarg లో ఈ కిందన చూడవలసిన ప్లేసెస్ ఏంటంటే ఫస్ట్ ఆర్మీ మ్యూజియం ఉంటది పైన. ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఆ మ్యూజియం చూసేసి అక్కడ ఏదైనా కొంచెం తినేసి ఇంక లోపలికి దిగిపోండి. ఇంకా ఈ మధ్యలో శివుని టెంపుల్ ఉంటది అనమాట. ఆ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ కొన్ని కొన్ని గేమ్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఆడుతూ ఎంజాయ్ చేయండి. మేమైతే ఫస్ట్ ఏరియల్ రోప్ వే ఎక్కడానికి టైం అయిపోతుందని చెప్పి ఫస్ట్ ఇక్కడికి వచ్చేసాం. ఇది ఎక్కి మళ్ళీ కిందకి దిగిన తర్వాత ఆ ప్లేసెస్ అన్ని విజిట్ చేద్దామని చెప్పి అనుకున్నాం. మేము వచ్చిందే ఇక్కడికి లెవెన్ కదా, ఓన్లీ మాకు ఫోర్ వరకే టైం ఉందన్నమాట. ఈ ఫోర్ లోపు ఎన్ని ప్లేసెస్ చూడగలిగితే అన్ని ప్లేసెస్ చూసేసి కరెక్ట్ గా టైం కల్లా గాడి దగ్గరికి అయితే వచ్చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడి నుంచి మేము ఇంటికి వెళ్ళేసరికి టైం అయిపోద్ది కదా. సో అందుకోసమనే ఫోర్ లోగా వచ్చేయమని చెప్పారు. సో అందుకోసమనే వేగ వేగంగా పరిగెడుతున్నాము. మా ఆయన వెనక్కి రెడ్ కలర్ స్వెటర్ వేసుకున్నారు కదా, ఇతను గైడ్ అనమాట. మేము గైడ్ ని కూడా బుక్ చేసుకున్నాం. Gulmarg రావడానికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదండి. ఎక్కడ పడితే అక్కడే ఫుల్ సెక్యూరిటీ ఉంటది. ఇదంతా మన హీరోస్ కంట్రోల్లో ఉంటది కాబట్టి ఇక్కడ ఎవ్వరు మనల్ని టచ్ చేయలేరు. మన మీద ఈగ కూడా వాలకుండా వీళ్ళు మనల్ని కాపాడుతూ ఉంటారనమాట. సో Gulmarg రావడానికి ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా వచ్చి మంచిగా విజిట్ చేసి వెళ్ళండి. బాబోయ్ చూసారా ఎంత లైన్ ఉందో. ఈ లైన్ మొత్తం ఏరియల్ రోప్వే ఎక్కడానికే. ఈ లైన్ అంతా పూర్తయ్యేసరికి మాకు ఒక గంట గడిచిపోయింది. ఇక్కడ ఒక గంట టైం వేస్ట్ మాకు. Gulmarg లో ఈ చలికి వేసుకోవడానికి పెద్ద పెద్ద కోట్లు అలాగే బూట్లు ఇవన్నీ కూడా రెంట్కి ఇస్తారు. ఎవరు కూడా కొనుక్కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన సౌత్ సైడ్ ఇంత పెద్ద స్వెటర్స్ యూజ్ అవ్వవు కదా. నార్మల్ గా వచ్చి వాటిని రెంట్ కి తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇచ్చేయండి, సరిపోద్ది. Gulmarg లో ఈ రోప్ వే అనేది రెండు విధాలుగా ఉంటది. ఒకటి స్టేజ్ టూ, ఇంకొకటి ఏమొచ్చి stage one. Stage two ticket వచ్చి eight hundred rupees, stage one ticket వచ్చి థౌసండ్ రూపీస్ పర్ హెడ్. చిన్న పిల్లలకైతే టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ పెద్దవాళ్ళు తీసుకుంటే సరిపోద్ది. బయట అంత లైన్ కట్టాం కదా, మళ్ళీ లోపలికి వచ్చి చూసేసరికి ఇక్కడ ఎంత లైన్ ఉందో చూడండి. ఇక్కడ ఒక పెద్ద లైన్ మొత్తం. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఎంత టైం వేస్ట్ అయిందంటే మాకు కరెక్ట్ గా గంట టైం వేస్ట్ ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు మేము ఎక్కుతున్న రోప్ వే అయితే స్టేజ్ టూ రోప్ వే అనమాట. ఇది Gulmarg కింద నుంచి ఒక కొండ పైకి తీసుకెళ్తది. సో అక్కడ ఏంటంటే ఈ కింద ఉన్న స్నో కన్నా పైన ఇంకా ఎక్కువ స్నోఫాల్ ఉంటది అనమాట. సో అది చూడడం కోసం అని చెప్పి అక్కడికి వెళ్ళడం. నన్ను అడిగితే గనక మీ దగ్గర కొంచెం టైం ఉంటే రోప్ వేని స్కిప్ చేసేసి కిందనున్న వాటిని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే కిందనున్న వ్యూ పాయింట్ పైన వ్యూ పాయింట్ కన్నా చాలా బాగుంటది. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ టైం ఉంటే గనక ఫస్ట్ కింద బేస్ అంతా తిరిగి చూసేసి తర్వాత స్టేజ్ టూ రోప్ వే ఎక్కి అదంతా తిరిగి చూడండి. తర్వాత స్టేజ్ వన్ ఎక్కి ఆ పైన అదంతా తిరిగి చూడండి. ఒక వన్ అవర్ లైన్ లో నిల్చొని నిల్చొని వెయిట్ చేసిన తర్వాత మాది ఎక్కడానికి ఛాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మేము రోప్ వే ద్వారా పైకి వెళ్తున్నాం. ఇంకా ఇలా ఎక్కామో లేదో మోక్షమ్మ ఇది చూసి చాలా భయపడిపోయింది. ఎక్కడికి వెళ్తాం ఏంటి దానికి ఏం తెలియలేదు అనమాట. ఒక్కటే ఏడుపు, ఫుల్ ఏడుస్తూనే ఉంది సగం వరకు వచ్చినంత వరకు. తర్వాత మా పక్కన ఇంకొక చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబు కాస్త చూపించి వాళ్ళ డాడీ ఏమొచ్చి తన ఫోన్ ఇస్తే అలాగా కూర్చొని ఫోన్ చూస్తుందే తప్ప అటు ఇటు వ్యూ పాయింట్ చూసి ఎంజాయ్ చేయట్లేదు తను. ఇంకా ఈ బాబు అయితే మోక్ష కన్నా ఫోర్ మంత్స్ పెద్దవాడు, అటు ఇటు తిరిగి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ రోప్ వేని నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఒక్కొక్క చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి. వీటన్నిటిని ఏదో చెట్లు అంటారు, నాకు తెలియదు సరిగ్గా, మర్చిపోయాను. ఈ ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో తెలుసా, ఒక్కొక్కటి ఐదు అంతస్తులు ఆరు అంతస్తులు బిల్డింగ్ అంత ఎత్తు ఉంది ఒక్కొక్క చెట్టు కూడా. Gulmarg లో అయితే మేము వచ్చినప్పుడు ఫుల్ ఎండ కాసింది. ఇంకా ఈ ఎండే కంటిన్యూ అయితే కనుక మంచిగా ఇంకా ఇచ్చే టైంలోనే ఫుల్ మొత్తం తిరిగేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనుకున్నాం. ఇంకొంచెం పైకి రోప్ వే ద్వారా వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్నగా స్నోఫాల్ అవుతుంది అనమాట. ఆ స్నోఫాల్ చూసి మేము ఏమనుకున్నామంటే కొండపైకి వెళ్తున్నాం కదా, కొండ పైన స్నోఫాల్ అవుతుంది అని చెప్పి అనుకున్నాం. నార్మల్ గా కింద ఉన్న బేస్ కన్నా కొండపైన పహాడీ పైన అయితే స్నోఫాల్ అవుతుంది. మేము ఎలాగో కిందన ఎండ ఎక్కుతుంది కదా, కొండపైన స్నోఫాల్ అవుతుంది, కిందన ఎండని ఎంజాయ్ చేయొచ్చు, బర్ఫ్లో ఆడుకుంటూ అది కూడా ఎంజాయ్ చేయొచ్చు ఆ క్లైమేట్ ని. ఇంకా కొండపైకి వెళ్ళిన తర్వాత స్నోఫాల్ ని కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అనుకున్నాం. సో అందుకోసమని ఇక్కడికి వచ్చి రాగానే ఫస్ట్ కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాం రోప్ వే ద్వారా. ఈ రోప్ వేని మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి.
पहाड़ देखना है, बर्फ देखना है।
दीदी मैं इतना वाइट, वाह, मैं मूवी मैं मूवी एक्टर।
ऐसे दिख रहे फोन में। हाय।
ये मुझे भी सेंड करना कोई कोई वीडियो.
ओके ओके, आप भी सेंड करो मेरे को।
Okay okay. हे बघ, स्नोफॉल होतोय. व्हिडिओ कॉल उचल पटकन.
मैं
स्नोफॉल होतोय.
वाओ, स्नोफॉल इतना ऊपर कैसे है?
हे आपा काय म्हणतो? आपणला सांग काय.
ये आजो, इधर आजो।
रोपवे मध्ये बसलोय आम्ही.
ఇక్కడ రోప్వే చూడడానికి బాగుంది కానీ ఎక్కి కూర్చున్నప్పుడు కూడా బాగుంది. కాకపోతే కింద నుంచి పైకి వెళ్ళేటప్పటికి కొంచెం టెంపరేచర్ అలాగ మైనస్లోకి వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం ఎక్కువ చలేస్తుంది. మా గైడ్ చూసారా, మమ్మల్ని వదలకుండా మా పక్కనే వచ్చి కూర్చున్నారు. పైకి వచ్చిన తర్వాత మాకు అక్కడ ఏమేమి తిప్పి చూపిస్తారో చూడాలి మరి. ఈ ఏరియల్ రోప్వే దగ్గర ఏంటంటే అస్సలు వెయిటింగ్ మనకు ఉండదు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటది. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి కింద నుంచి పైకి వెళ్తూనే ఉంటది. చూడండి, ఈ లైన్ లోనే ఎన్ని ఉన్నాయో, దగ్గర దగ్గర ఎన్ని కనిపిస్తున్నాయి, ఒక పది కనిపిస్తున్నాయి. ఒకటి దీని తర్వాత ఇంకొకటి, దాని తర్వాత ఇంకొకటి, అలా లైన్ పెట్టి వస్తున్నాయి అనమాట. అస్సలు ఎక్కడ ఆగడం అంటూ జరగదు. మేము ఇప్పుడు ఇందులో ఉన్నాం కదా, ఇక్కడ నుంచి కిందకి చూసేటప్పటికి చాలా లోతుగా కనిపిస్తుంది. కాకపోతే విచిత్రం ఏంటంటే అక్కడ కూడా మనుషులు ఉన్నారు. మరి వాళ్ళు టూరిస్టులో లేకపోతే లోకల్ పర్సన్స్ ఎవరికీ తెలియదు. సో అక్కడ అలా తిరుగుతూ ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. అక్కడికి ఎలా వెళ్ళారు, అక్కడికి వే ఎలా ఉందో అనేది ఎవరికి అర్థం కాలేదు. మా గైడ్ని అడిగితే వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళంట, చుట్టుపక్కల ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చేసి రీల్స్ వీడియోస్ తీసుకుంటున్నారంట. ఇక్కడ ఈ బుడ్డోడు చూడండి, అసలు వీడికి భయమే లేదు, అంచుకెళ్ళిపోయి ఎలా చూస్తున్నాడు. ఇంకా మన మోక్షం అయితే వాళ్ళ డాడీ ఒళ్ళో కూర్చొని అస్సలు ఫోన్ లో నుంచి బుర్ర బయటకే తీయట్లేదు, దానికి అంత భయం. ఇక్కడ ఏమైందంటే ఇంకొక టూ మినిట్స్ లో మేము కొండపైకి వెళ్ళిపోతాము అని చెప్పి అనగానే కరెంట్ పోయింది. చూసారా మా పక్కన ఉన్నది ఎలా ఊగుతుందో, అది ఊగినట్టే సేమ్ మేము కూర్చున్నది కూడా అటు ఇటు ఊగుతుంది అనమాట. స్పీడ్ గా వచ్చి ఒకేసారి సడన్ గా ఆగిపోయింది కదా, ఫుల్ గా అటు ఇటు ఊగుతుంది. అమ్మ నాయన, నాకైతే చాలా భయం వేసింది తెలుసా.
కరెంట్ పోయిందిరా నాయనా, మీ మధ్యలో ఉండిపోయావురా బాబోయ్.
फोन चाललाय घरी, फोन चाललाय तिकडं.
तिकडं आजूबाजू काय ना पलीकडे
కరెంట్ పోయింది.
हा, आदू आहे, ताई आहे.
అమ్మా, ఇప్పుడు మూవ్ అయింది. అమ్మా,
स्नोफॉल फास्ट व्हायला लागलाय आता.
आलंय आलंय, स्टॉप आलंय.
कधी येत आहे?
आता बर्फ दाखवतो बाहेर गेल्यावर.
వచ్చేసాం
चालू आहे वर.
మేమైతే, ఇప్పుడు పైకి వచ్చేసాం, ఇప్పుడు దిగుతాం. వావ్
किती सुंदर सगळं दुधाची, काय म्हणतात ना, दुधाचा डोंगर.
याच्यावर पण आहे डोंगर. आलं आलं, स्टॉप आलं, स्टॉप आलं,
వావ్,
स्टॉप आला आता, स्टॉप आला.
स्टॉप आलं.
స్టాప్.
स्टॉप आ गया, उतर जाएंगे, रुको, बाहर जाएंगे.
వావ్, స్టాప్ ఆ గయి.
आता खाली उतरणार.
ఇప్పుడు మీకు హాయ్ చెప్పారు కదా, వీళ్ళందరూ మన తెలుగుళ్ళే. ఇలా ఒక్కొక్క దాంట్లో only four to five members మాత్రమే కూర్చుంటున్నారనమాట. ఫైనల్ గా కొండ పైకి అయితే వచ్చేసాం. ఇది స్టేజ్ టూ అనమాట. ఇక్కడ నుంచి ఇంకొక కొండ పైకి స్టేజ్ వన్ రోప్ వే ఉంది. అది ఈ కొండపై నుంచి ఇంకొక కొండ పైకి తీసుకెళ్తది. అది దీనికన్నా హైట్ లో ఉంటది అనమాట ఆ కొండ. స్టేజ్ వన్ ఏరియల్ రోప్ వే ఎక్కితే గనక ఇంకో కొండ పైకి వెళ్తాం కదా, ఆ కొండ పై నుంచి పిఓకి కనిపిస్తుంది అని చెప్పి అంటారు. నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను ఇప్పుడు ఎక్కి చూడలేదు. మా వాళ్ళు అంటుంటే విన్నాను. అదైతే వింటర్ టైంలో కనిపించదు, ఎందుకంటే వింటర్ టైంలో మన పక్కనున్న మనుషులే మనకి కనిపించరు. అలాంటిది ఇంకో కొండపై నుంచి ఇంకో కొండ కనిపించాలంటే కొంచెం కష్టమే. కింద నుంచి కొండపైకి వచ్చే కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ అన్ని పడిపోతాయి కదా, సో బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది అనమాట. ప్రెగ్నెంట్ ఉమెన్, కొంచెం చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా రావాలి. కొండపైకి వచ్చేటప్పుడు పక్కాగా టోపీ, గ్లౌజెస్, సాక్సెస్, అలాగే బూట్లు, ఇంకా స్పెట్స్ కూడా పెట్టుకుని రండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ తో అన్ని పెట్టుకుని వచ్చాను, కానీ హ్యాండ్ గ్లౌజెస్ మాత్రం పెట్టుకోలేదు. అంత బాగుంది కానీ చేతులు మాత్రం గడ్డ కట్టుకుపోతున్నాయి. సో కొంచెం వీడియోస్, ఫొటోస్ తీసుకుని వీలైనంత తొందరగా కొండపై నుంచి కొండ దిగిపోదామని చెప్పి అనుకున్నాం. ఏరియల్ రోప్ వేలోని మా పక్కనే కూర్చున్నాడు కదా గైడ్, మా పక్కన కూర్చుని పై వరకు వచ్చాడు. పైకి వచ్చేసరికి అతను ఎక్కడున్నాడో కూడా కనిపించలేదు. ఎటోళ్ళు అటు చెదిరిపోయారు. ఇంక గైడ్ కూడా ఎటు వెళ్ళిపోయాడు. సో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. అటు ఇటు చూసాం, ఎటు కాసి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యాం నేను మా హస్బెండ్. కొండపైన ఫుల్ గా స్నోఫాల్ అవడం వలన చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ ఏవి కనిపించట్లేదు అనమాట సరిగ్గా. ఫుల్ గా పొగమంచుతో కమ్ముకుపోయాయి. నాకేమో గ్లౌజెస్ లేవు, ఫుల్ గా హ్యాండ్స్ చలేసేస్తున్నాయి. మా ఆయన అంటారు కదా, ఎలాగో ఇంతవరకు వచ్చాం కదా, కొంచెం ముందు వరకు వెళ్ళి చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయా అని చెప్పి ఆ ప్లేసెస్ అన్ని చూసుకుని ఒక రెండు వీడియోలు నాలుగు ఫోటోలు తీసుకుని ఇక్కడ నుంచి వీలైనంత తొందరగా కిందకి వెళ్ళిపోదాం అని చెప్పి అనుకున్నాం. మేము మార్నింగ్ ఇక్కడికి వచ్చేటప్పుడు లంచ్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చాం, కానీ బ్రేక్ఫాస్ట్ చేసి రాలేదనమాట. ఎందుకంటే గుండ్రంగా రోడ్ల మీద తిరుక్కుంటూ రావాలి కదా, సో వామిటింగ్ అయిపోద్ది అని చెప్పి ఇంటి దగ్గర ఏమి తినకుండా వచ్చాము. మా ప్లానింగ్ ఏంటంటే ఫస్ట్ వచ్చి రాగానే లంచ్ చేసేసి లంచ్ తర్వాత అన్ని తిరుగుదామని చెప్పి అనుకున్నాం. లాస్ట్ టైం మేము వచ్చాము కదా, అప్పుడు అలాగే చేసాము. ఈసారి కూడా అలాగే చేద్దామని చెప్పి అనుకున్నాం. కాకపోతే ఈసారి aerial rope way tickets book చేసుకున్నాం కదా, దానికి టైం అయిపోతుందని చెప్పి లంచ్ పక్కన పెట్టేసి ఇంక డైరెక్ట్ గా ఎక్కి కొండపైకి అయితే వచ్చేసాం. చాలా ఆకలేస్తుంది తెలుసా. సో అందుకోసమనే అక్కడ మురి మిక్చర్ ఉంటే మా ఆయన తీసుకున్నారు. ఒక ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఏ మాట కా మాట గానీ భలే చేశారు తెలుసా మురి మిక్చర్, చాలా టేస్ట్ గా ఉంది. ఇదైతే మాత్రం నిజంగానే టేస్ట్ గా ఉందో లేకపోతే మంచి ఆకలి మీద ఉన్నాను కదా, ఇది తినగానే అమృతంలా కనిపించిందో నాకైతే తెలియదు, కానీ టేస్ట్ గానే ఉంది. ఇంకా ఒక చేత్తో ఫోను, ఇంకో చేత్తో మురి మిక్సరీ పట్టుకుంటూ నోటితో తింటూ అలా ముందుకు వస్తున్నాను అనమాట. ఈ బిల్డింగ్ ఏంటంటే ఏరియల్ రోప్ ఉంది కదా, ఇందు లోపలికి వచ్చి ఆగుతుంది. ఇందు లోపల నుంచి మనం బయటకు రావడమే. నిజం చెప్పాలంటే బయట కన్నా ఆ బిల్డింగ్ లోనే కొంచెం ఎక్కువ చలేస్తుంది తెలుసా. ఎందుకంటే అదంతా చెక్కతో కాదు ఐరన్ తో కట్టారు. సో కొంచెం ఎక్కువ చలేస్తుంది లోపల. ఇంకా మాతో వచ్చిన ఫ్యామిలీస్ అన్ని మిస్ అయిపోయి చెరొక్క కాసి వెళ్ళిపోయారు. మమ్మల్ని తీసుకొచ్చిన గైడ్ కూడా కనిపించకుండా పోయాడు. ఇంకా మా ఫ్యామిలీ ఒక్కటే మిగిలింది. సో అలా కొంచెం ముందుకెళ్తే ఏమేమి ఉన్నాయా అని చెప్పి నేను మా హస్బెండ్ మోక్ష వెళ్తున్నాం అనమాట. ఒక సైడ్ స్నోఫాల్ అవుతుంది, ఇంకో సైడ్ నిన్న మొన్న పడిన స్నో కరుగుతుంది. కాలు పెడితే చాలు స్లిప్ అయిపోతుంది. సో అందుకోసమనే కొంచెం ఆచి తూచి మా ఆయన్ని గట్టిగా పట్టుకొని నడుస్తున్నాను అనమాట. ఆల్రెడీ నా ముందే ఒక ఇద్దరు ముగ్గురు పడ్డారు. పడినోళ్ళు పడినట్టే లేచి సైలెంట్ గా వెళ్ళిపోతున్నారు అనమాట, అటు ఇటు చూడకుండా. వాళ్ళని చూసి నాకు కొంచెం నవ్వు వచ్చింది. నవ్వకూడదు నవ్వకూడదు అని చెప్పి నాకు నేనే కంట్రోల్ చేసుకున్నాను. ఎందుకంటే నేను పడినప్పుడు వేరే వాళ్ళు చూస్తే నవ్వుతారు కదా, సో అందుకోసమని. ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ మా గైడ్ కనిపిస్తున్నాడు చూడండి, రెడ్ కోట్ వేసుకుని. గైడ్ అంటే మాతో పాటు ఉండాలి కానీ అతను ఎక్కడో మమ్మల్ని ఎక్కడో వదిలేసి అతను ఎక్కడో తిరుగుతున్నాడు అనమాట. అలాంటి గైడ్ దొరికాడు మాకు. మమ్మల్ని చూసి వచ్చాడు, అది ఎక్కండి ఇది ఎక్కండి, అలా అక్కడికి వెళ్ళండి ఇలా ఎక్కడికి వెళ్ళాలంటే అంటాడు. అలాంటి పనికి మాలిన బేరాలు మాకు అంటగట్టకు గానీ ఏమైనా ప్లేసెస్ ఉంటే చూపించరా బాబు అని చెప్పి అన్నాం. ఇక్కడే ఉంటాయండి ఇలాంటి రైడ్స్ తప్ప ఇంకేం లేవు చూడడానికి. ఇలాంటి రైడ్స్ ఎక్కుతానంటే చెప్పండి, నేను వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి అన్నాడు అనమాట. అలాంటివేవి ఎక్కమని చెప్పేసి ఇంకా సైలెంట్ గా ఎక్కడ నిల్చున్నాం. ఎందుకంటే చాలా రైడ్స్ ఉన్నాయి, అవి చిన్నపిల్లల్ని పట్టుకొని ఇక్కడ ఎక్కడం అంత మంచిది కాదని చెప్పి నాకు అనిపించింది. నార్మల్ గా బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కొచ్చు, కానీ చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళని ఎక్కడ పెట్టేసి మనం ఎక్కడ ఆడుతాం చెప్పండి ఇంత చలిలో. ఇప్పుడు మీకు చుట్టుపక్కల చూపిస్తాను చూడండి. ఈ చుట్టుపక్కల ఉంది కదా, ఈ ప్లేసే అనమాట పైన ఉంది. ఈ రోప్ వే చూసారా, ఇది స్టేజ్ వన్ రోప్ వే అనమాట. ఇక్కడ నుంచి ఆ కొండ పైకి తీసుకెళ్తది మనల్ని. మేము ఈ రోప్ వే ఎక్కుదాం అనుకున్నాం, కానీ పైకి వెళ్ళిన తర్వాత ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి, చిన్నపిల్లల్ని పట్టుకుని అక్కడ వరకు వెళ్ళడం అంత సేఫ్ కాదని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు. మా గైడ్ కూడా చెప్పాడు అనమాట. సో అందుకోసమనే మేము ఉండిపోయాం. స్టేజ్ టూ వరకు వచ్చేసరికి మాకు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం అనిపించింది. ఎందుకంటే ఈ రోజు క్లైమేట్ ఫుల్ స్నోఫాల్ అవుతుంది అనమాట. నిజం చెప్పాలంటే ఈ రోజు రాక రాక బయటకు వచ్చాం, కానీ అస్సలు ఈ రోజు క్లైమేట్ మాకు కోఆపరేట్ చేయలేదు. ఇంకా ఈ కొండపైన ఏమేమి ఉన్నాయంటే స్టేజ్ వన్ రోప్ వే ఉంది, అలాగే ఆ పక్కన నార్మల్ గా కూర్చొని వెళ్ళడానికి కూడా ఇంకొక రోప్ వే ఉంది. ఒక సైడ్ మొత్తం స్నో పైన స్కేటింగ్ చేస్తున్నారు, ఇంకో సైడ్ మొత్తం స్నో పైన బైక్ రైడ్ చేస్తున్నారు అనమాట. రైడ్స్ చేయడానికి అయితే ఆ రెండే ఉన్నాయి. ఇంకా మనకి ఇక్కడ నడవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది అని అనిపిస్తే ఆ నా వెనక్కి ఒక చక్కల్లా కనిపిస్తున్నాయి కదా, వాటి మీద మనం కూర్చుంటే గనక వాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తారనమాట. మనం ఇంత మనీ అని చెప్పి వాళ్ళకి ఇవ్వాలి. ఉన్నట్టుండి లైట్ గా పడుతున్న స్నోఫాల్ ఫుల్ గా ఎక్కువైపోయింది అనమాట. చాలా ఎక్కువ స్నోఫాల్ అయితే అయింది కొండపైన. ఇంకా మన మోక్షంకి ఏమైనా చలేస్తుందేమో అని చెప్పి చూసాం, కానీ తను వాళ్ళ డాడీ సంఖలో సైలెంట్ గా కూర్చుంది. కొండ పైకి అయితే వచ్చాం, అటు ఇటు తిరగడానికి టైం సరిపోయింది, కానీ ఒక్క ఫోటో కానీ ఒక్క వీడియో కూడా తీసుకోలేదు మాకు. మా ఫ్యామిలీకి తీసిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరు బిజీలో అలా ఉన్నారు. ఇంకా మాకు ఎవరు తీస్తారు? మాతో పాటు వచ్చిన వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు కూడా మాకు తెలీదు. మా ఫ్యామిలీ వేరే సైడ్ తప్పిపోయామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే డబ్బులు ఇస్తే మనకి ఫొటోస్ వీడియోస్ తీస్తారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఎదుగుతున్నాం, కానీ వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు మాకు. మేము కొండపైకి వచ్చినప్పుడు ఒక అతను మమ్మల్ని అడిగారు, మేడం తీసుకుంటారా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అని చెప్పేసి. లేదు, మేము కొంచెం ముందుకెళ్ళి అన్ని చూసేసి వచ్చిన తర్వాత తీసుకుంటామని చెప్పాము. ఇంతలోగా అడిగితే వెళ్ళిపోయాడు అనమాట. అతను మా దగ్గరకు వచ్చి కోరిని మమ్మల్ని అడిగినప్పుడు మేము వద్దన్నాము. ఇప్పుడు అతని కోసం ఎంత ఎతికినా సరే అతను దొరకట్లేదు. ఎవరో ఒకరు ఫోటో వీడియోస్ తీసిన వాళ్ళు కనిపిస్తే ఒక రెండు వీడియోలు నాలుగు ఫోటోలు తీసుకుని ఇక్కడ నుంచి వీలైనంత తొందరగా వెళ్ళిపోదామని చెప్పి అటు ఇటు ఎతుకుతున్నాం, కానీ ఒక్కడంటే ఒక్కడు కనిపించట్లేదు చూడండి. నేను మా హస్బెండ్ చాలా సేపు అయితే కనుక ఆ ఫొటోస్ వీడియోస్ తీసిన అతన్ని ఎతికాము, కానీ ఎక్కడ దొరకలేదు అనమాట. ఇంకా చేసింది ఏం లేక పద వెళ్ళిపోదాం కిందకి, కిందకి వెళ్ళిపోతే ఎవడో ఒకడు దొరుకుతాడు, వాడితో తీయించుకుందాంలే ఫొటోస్ వీడియోస్ అని చెప్పి ఇంకా కిందకి స్టార్ట్ అయిపోతున్నాం. కిందకి వెళ్ళిపోతున్నాం, కానీ నాకే మనసు ఒప్పట్లేదు. నేను అటు ఇటు ఎతుకుతున్నాను ఎక్కడైనా దొరుకుతాడా అని చెప్పి. ఇంక నేనైతే మా హస్బెండ్ తో ఒకటే ఒక మాట చెప్పాను, ఇంతవరకు వచ్చి ఒక్క ఫోటో ఒక్క వీడియో లేకపోతే ఏం బాగుంటది, సో ప్లీజ్ ఎలాగొకలాగా ఎతికి అతన్ని ఎతికి తీసుకురా, మనం ఎలాగోనా ఒక వీడియో అయినా ఒక ఫోటో అయినా తీసుకుందామని చెప్పి మా ఆయన బ్రతిమాలను అనమాట. మా ఆయన ఏం చేశారంటే నా బాధ ఇంక భరించలేక నన్ను మోక్షాన్ని ఈ టెంట్ కింద నిల్చోబెట్టి మా ఆయన ఆ ఫొటోస్ వీడియోస్ తీసిన అతన్ని వెతకడానికి అయితే బయటకు వెళ్ళారు. ఈ టెంట్ కింద ఏదో జరుగుతుంది, ఏదో షో జరుగుతుంది, కాకపోతే ఏం జరుగుతుందా అనేది నాకు అర్థం కాలేదనమాట. అందరూ వచ్చారు, ఏవేవో సాంగ్స్ పాడుతున్నారు, ఏవేవో యాక్టివిటీస్ చేస్తున్నారు, కానీ ఇది ఎందుకు పెట్టారా, ఇందులో ఏం జరుగుతుంది అనేది నాకు అర్థం అవ్వలేదు. వీళ్ళు ఏం చేసుకుంటే నాకెందుకు, నాకు నిల్చోడానికి ఒక టెంట్ ఇచ్చారు అదే చాలు అని చెప్పేసి నేను మోక్షం పట్టుకొని ఇక్కడ నిల్చున్నాను. మా ఆయన వెళ్ళారు, దేవుడా దేవుడా ఫోటో వీడియో తీసినోడు ఎలాగైనా దొరకాలరా బాబు అని చెప్పి అనుకున్నాను. లాస్ట్ కి ఎలాగోకలాగా ఎంతో దూరం వెళ్ళి ఆ ఫొటోస్ వీడియోస్ తీసిన అతన్ని అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ ఇంత స్నోఫాల్ అవుతున్నా సరే ఎంత జనం ఉన్నారో చూడండి, చాలా జనం వచ్చారు తెలుసా ఈసారి మాత్రం. ఎలా అయితేనేమి లాస్ట్ కి మా ఆయన ఎలాగోకలా కష్టపడి ఆ ఫొటోస్ వీడియోస్ తీసిన అతన్ని అయితే తీసుకొచ్చారు. అతనికి రెండు వీడియోస్ కోసం మేము సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేసాం. మేము అతనికి అంత డబ్బులు ఇచ్చినందుకు ఏ మాత్రము కూడా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఇంత దూరం వచ్చిన తర్వాత ఒక్క ఫోటో ఒక్క వీడియో కూడా తీసుకోకుండా వెళ్ళిపోతే ఎంత బాధగా ఉంటుందో చెప్పండి. వెళ్ళిపోయే ముందు లాస్ట్ మినిట్ లో అతను దొరికాడు, ఫొటోస్ వీడియోస్ తీసాడు, అదే చాలు మాకు. ఇంకా ఈ కొండపైన ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం అయిపోగానే ఇంకా వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. నాకు ఒక డౌట్, మోక్షమ్మకి ఇక్కడ చలేస్తుందా వేయట్లేదా అని చెప్పి గుద్దుకుని వెళ్ళిపోతున్నారు చూడండి మోక్షమ్మని. ఎందుకంటే చిన్నపిల్లలకి కొంచెం చలి తక్కువగానే ఉంటది, కాకపోతే కొండ పైన కదా కొంచెం ఆక్సిజన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. మోక్షకి ఇక్కడ అన్కంఫర్ట్ గా ఉంటే గనక ఏడుస్తుంది, సో కంఫర్ట్ గానే ఉందని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకైనా మంచిది, చిన్నపిల్లలతో వచ్చినప్పుడు వీలైనంత తొందరగా చూసుకుని కిందకి వెళ్ళిపోవడమే మంచిది. మీరు ఎవరైనా gulmarg చూడడానికి వచ్చినప్పుడు స్టేజ్ టూ పైకి కానీ స్టేజ్ వన్ పైకి కానీ వెళ్ళాలనుకుంటే కనుక మీకు ఏమైనా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా కొంచెం చూసుకొని పైకి రండి. ఎందుకంటే నాతో పాటు ఒక అమ్మాయి వచ్చింది, తనకి బీపీ డౌన్ అయిపోయిందంట కొండపైన. సో అందుకోసమని మీరు ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా మీకు ఏమైనా అన్కంఫర్ట్ గా అనిపించినా సరే వేగంగా కిందకి వెళ్ళిపోండి, కొండపైన ఎక్కువసేపు ఉండొద్దు. ఎందుకంటే మనం మన ఊరి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు అంత ఎమర్జెన్సీ అయినా సరే మెడికల్ ఫెసిలిటీస్ ఏవి ఇక్కడ ఎక్కడ దొరుకుతాయో ఏంటి అనేది మనకి సరిగ్గా తెలియదు కదా. సో అందుకోసమని ఫస్ట్ మన హెల్త్ చూసుకోవాలి, తర్వాత ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని పెట్టుకోవాలన్నమాట. మేమైతే కొండపైన ఏమేమి ఉన్నాయి అని చెప్పి అవన్నీ చూసి కవర్ చేసిన తర్వాత ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాం అని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే కొండపైన చాలా విపరీతంగా స్నోఫాల్ అవుతుందన్నమాట. టెంపరేచర్ కూడా ఇక్కడ మైనస్ లో ఉండడం వలన అసలు ఏమి చేతులకి కాలుకి ఏంటి స్పర్శ తెలియట్లేదు. సో అంత బాగా తిమ్మిరి పట్టేసాయి కాళ్ళు చేతులు. మేమైతే మాకు ఎలా ఉంది మా సిచ్యువేషన్ అనేది మాకు తెలుస్తుంది, కాకపోతే మోక్ష ఎలా ఫీల్ అవుతుంది అని చెప్పేసి మాకు తెలియట్లేదు అనమాట. సో తన గురించి ఆలోచించి ఇంకా కిందకి వెళ్ళిపోదామని చెప్పి వచ్చేసాం రోప్ వే ద్వారా. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోతున్నాం. ఈ రోప్ వే లోపలికి వచ్చి కూర్చున్న తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే, మేము లోపలికి వచ్చి కూర్చున్నాము, మాతో పాటు సిఆర్పిఎఫ్ సిఐ వచ్చి కూర్చున్నారు. ఈ చుట్టుపక్కల సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్ ఇంకా ఆర్మీ వాళ్ళు డ్యూటీ చేస్తారు కదా, వాళ్ళందరూ ఎక్కడెక్కడే తిరుగుతూ ఉంటారనమాట. ఇప్పుడు మాతో వస్తున్నారు చూడండి, మా వెనక్కి పరిగెట్టుకుంటూ వచ్చారు కదా. ఇతనే ఇతను మాకు చెప్పిన విషయం ఏంటంటే stage one aerial rope way పాడైపోయిందంట. ఆ పైనున్న జనాలు అక్కడే ఉండిపోయారు, ఇంకా ఆ లైన్స్ ఏవి పని చేయట్లేదు, వాళ్ళు ఎలా డౌన్ అవుతారో కూడా తెలియదు. మీ వాళ్ళు ఎవరైనా స్టేజ్ వన్కి వెళ్ళారా అని చెప్పి అడుగుతున్నారు. లేదంటే స్టేజ్ టూ వరకే వచ్చి మేము ఇంకా డౌన్ అయిపోతున్నాము అంటే చాలా మంచి పని చేశారు. ఇప్పుడు స్టేజ్ వన్ పైకి వెళ్ళిన వాళ్ళందరూ ఆ కొండపైన ఉండిపోయారు. ఆ కొండపైన చాలా ఎక్కువగా స్నోఫాల్ అవుతుంది, వాళ్ళందరూ ఇప్పుడు కిందకి ఎలా డౌన్ అవుతారో అర్థం కావట్లేదు. ఇది ఎప్పుడు రిపేర్ అవుతుందో కూడా తెలియట్లేదు. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. సో మీరు వెళ్ళకపోవడమే మంచిదైంది అని చెప్పి ఈయన మాతో అంటున్నారు. మేము అతనితో ఇప్పుడు ఆ పైన ఉండిపోయిన వాళ్ళందరూ కిందకి ఎలా వస్తారండి అని చెప్పి అడిగితే అది రిపేర్ అయినంత వరకు కిందకి రావడం అవదంట.
అది రిపేర్ అయిన తర్వాతే దాంట్లో కూర్చొని కిందకి రావాలంట. ఇక్కడే చాలా చలేస్తుంది, ఇంకా ఆ కొండపైన అంటే ఇంకా చలేస్తుంది. వాళ్ళందరూ ఆ కొండపైన ఎలా ఉన్నారో ఏంటో అర్థం కావట్లేదు. వీళ్ళు ఏదైనా అక్కడ వీళ్ళకు ఉండడానికి అకామిడేషన్ అరేంజ్ చేయడానికి కూడా అవ్వదు తెలుసా. ఎందుకంటే ఆ కొండపైన ఉంటే గనక ఏరియల్ రోప్ వే ఆ బిల్డింగ్ ఉంది కదా, అందులోనే ఉండాలి. ఈ కొండపైన హీటర్లు కానీ బ్లోవర్లు కానీ ఇంకా ఫైర్ క్యాంప్ కానీ ఏవి లేదు తెలుసా. మనం వేసుకున్న కోట్ ఒకటే మనకి సేఫ్టీ. బాబోయ్ కొంచెం కష్టమే, అనవసరంగా వచ్చాను రా బాబు పైకి, కిందనున్న ప్లేసెస్ అన్ని విజిట్ చేసి వెళ్ళిపోయాను కాదా అని చెప్పి అనిపించింది నాకు పైకి వచ్చిన తర్వాత. నేనేమనుకున్నానంటే ఏరియల్ రోప్ వే అంటే ఓన్లీ దీనిలో కూర్చొని పైకి వెళ్ళి మళ్ళీ దీని ద్వారా కిందకు వచ్చేస్తామని చెప్పి అనుకున్నాం. అక్కడ దిగి ఆడతామని చెప్పి అవన్నీ చూస్తామని చెప్పి అనుకోలేదు. మన ఇష్టమే, వెళ్ళిన తర్వాత చూస్తే చుట్టుపక్కలన్నీ తిరిగి చూడొచ్చు, లేకపోతే మళ్ళీ వెళ్ళిన దారంటే రిటర్న్ మళ్ళీ కూర్చొని కిందకు వచ్చేయచ్చు. కాకపోతే మనం దాంట్లో కూర్చొని అంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ చూసి తిరిగే ఆప్షన్ ఉంది అని చెప్పి తెలిసిన తర్వాత మనం ఎందుకు వదులుకుంటాం చెప్పండి. సో ఎంత కష్టంగా ఉన్నా సరే కొంచెం తిరిగి చూడాలని చెప్పి అనుకుంటాం కదా. మేము కూడా కిందన ఎంత లైన్ వెయిట్ చేసి మళ్ళీ రోప్వే ద్వారా పైకి వెళ్ళి అక్కడ అవన్నీ తిరిగి మళ్ళీ కూడా కిందకి రావడానికి కూడా అంతే లైన్ ఉంది తెలుసా ఏరియల్ రోప్ దగ్గర. సో అక్కడ కూడా అంత లైన్ లో వెయిట్ చేసి మళ్ళీ ఎక్కి కిందకి వచ్చేసరికి దగ్గర దగ్గర మాకు టూ టు త్రీ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయి. మేము ఇటు నుంచి రోప్ వే దగ్గరికి వెళ్ళినప్పుడు లెవెన్ అయింది. సో అటు నుంచి కిందకి వచ్చేసరికి two thirty quarter less three అయితే అయింది. మేమైతే కొండ పైన స్నోఫాల్ అవుతుంది కదా, కిందకి దిగిపోతే స్నోఫాల్ అవ్వదు అని చెప్పి అనుకున్నాం. కాకపోతే ఆ కొండ పైన కన్నా కిందనే ఎక్కువగా స్నోఫాల్ అవుతుంది. ఏంటి ఉన్నట్టుండి ఇది కాల్ చూపిస్తుంది అని చెప్పి చూస్తున్నారా? కింద పడ్డానండి బాబు, వీడియో తీస్తూ తీస్తూ కింద దబ్బేల్మని పడ్డాను.
उठो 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 उठो।
दीदी लगी तो नहीं ना? लगी।
चलो
पहले आप चलो, फोन बाद में करना।
पकड़ो इसको पकड़ो। नहीं नहीं मेरा नहीं।
మేరా చష్మా కాయే.
చష్మా ఎక్కడ ఉంది?
అబ్బో
చష్మా ఎక్కడ పెట్టావు? చష్మా ఎక్కడ పడలేదు.
వద్దు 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 వద్దు.
లగ్ గయా ఇధర్ లగ్ గయా. ఏ చష్మా ఉందా?
ఇంకా ఈ స్నోలో ఇంకెక్కడికి తిరగలేమని చెప్పి మాకైతే అర్థమైంది. మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చాం కదా, సో ఫుల్గా ఆకలేస్తుంది అనమాట. సో డైరెక్ట్గా ఇంకా కార్ దగ్గరకు వచ్చి కార్లో కూర్చొని తెచ్చుకున్న లంచ్ అయితే ఓపెన్ చేసి ఇప్పుడు లంచ్ తింటున్నాం. ఇదంతా గుల్మార్గ్ కిందనున్న ఏరియా అనమాట. ఇదంతా భలే ఉంటది తెలుసా తిరగలకని, చాలా బాగుంటది. ఇక్కడే పైన కన్నా ఇక్కడే ఎక్కువ గేమ్స్ అయితే ఉంటాయి. అదిగోండి స్ట్రైట్ గా కనిపిస్తుంది కదా, అదే శివుని గుడి. ఇప్పుడైతే త్రీ ఓ క్లాక్ అయిపోయింది, ఇంకొక గంట ఉంది కానీ మాకు తిరగడానికి టైము. ఇప్పుడు చూసారా ట్రాఫిక్ జామ్ ఎంత అయిపోయిందో, ఎన్ని కార్లు స్ట్రక్ అయిపోయో చూసారా. స్నోఫాల్ అయితే గనక ఇలాగ కార్లన్నీ స్కిడ్ అయిపోతాయి అనమాట, అంటే జారిపోతాయి అంట కొండపై నుంచి కిందకి దిగేటప్పుడు. సో అందుకోసమనే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి కాబట్టి స్లోగా వెళ్తాయి, అందుకోసమనే ఇంత ట్రాఫిక్ అయిపోయింది అనమాట. మా ఆయన అంటారు కదా ఇంకేం తిరగాల్సిన అవసరం లేదు, మనం ఇక్కడ నుంచి కిందకి వెళ్ళేసరికి ట్రాఫిక్ అంతా క్లియర్ అయ్యేసరికి చాలా టైం అయిపోద్ది, ఎంత వేగంగా మనం ఇక్కడ నుంచి మూవ్ అయిపోతే అంత మంచిది అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాం మేము. మీరు ఎవరైనా గుల్మార్గ్ విజిట్ చేయాలి అనుకుంటే గనక ఫస్ట్ కిందనున్న ప్లేసెస్ అన్ని విజిట్ చేసిన తర్వాత రోప్ వే ద్వారా పైకి వెళ్ళి పైన చూడండి. ఫస్ట్ కిందన మీరు చూడండి, తర్వాత పైకి వెళ్ళండి.
ఎందుకంటే నేను ఎలా చెప్తున్నాను, ఇది నేను రావడం రెండోసారి అనమాట gulmarg. నా ఎక్స్పీరియన్స్ తో నేను ఏం చెప్తున్నానంటే, ఫస్ట్ మేము వచ్చినప్పుడు కింద ప్లేసెస్ అన్ని విజిట్ చేసాము. ఇప్పుడైతే పైన ప్లేసెస్ అన్ని విజిట్ చేసాం కదా, దాన్ని దీన్ని కంపేర్ చేస్తే కింద ప్లేసెస్ నాకు చాలా బాగా నచ్చాయి. కింద నుంచి టికెట్ తీసుకుని ఏరియల్ రోప్ ఎక్కి ఆ పైకి వెళ్ళడం అనేది పెద్ద టైం వేస్ట్ అనిపించింది. ఎందుకంటే అక్కడ ఎంత లైన్ ఉందో తెలుసా, వెంటనే వెళ్ళి ఎక్కేసి వచ్చేస్తే సరిపోద్ది. కానీ ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఒక గంటన్నర వెయిట్ చేసాం లైన్ లో, అటు నుంచి వచ్చినప్పుడు ఒక గంట సేపు వెయిట్ చేసాం లైన్ లో కిందకి రావడానికి. మాకు ఇచ్చిన టైం మొత్తం అక్కడే వేస్ట్ అయిపోయింది. నాకైతే గొప్ప చిరాకు వచ్చింది తెలుసా. చక్కగా ఏ టికెట్ తీసుకోకుండా ఏరియల్ రోప్ వే ఎక్కకుండా కింద నుండిపోయి ఈ ప్లేసెస్ అన్ని చూసుకుంటే భలే అనిపించును అని చెప్పి అనుకున్నాం. కానీ రెండింటిని చూడాలి కదా, లాస్ట్ టైం కింద చూసాం కదా, ఈసారి పైన చూద్దాము అని చెప్పి వెళ్ళడమే తప్ప పైన అయితే నాకు అంత నచ్చలేదు. అందులోని ఈ క్లైమేట్ ఒకటి మాకు కోఆపరేట్ చేస్తే కదా, ఈ క్లైమేట్ అస్సలు మాకు కోఆపరేట్ చేయలేదు. రాక రాక మేము ఈ రోజు వచ్చాము, ఈ రోజు ఎంత స్నోఫాల్ అవ్వాలా. రాక రాక gulmarg వచ్చాం కానీ ఏ గేమ్స్ ఆడకుండానే ఏమి చూడకుండానే వెళ్ళిపోతున్నాం అని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. ఈ స్నోఫాల్ చూడండి అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు, ఉంటుండగానే ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మాతో వచ్చిన ఫ్యామిలీస్ అన్ని స్నోఫాల్ ని ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. వాళ్ళు కూడా చాలా డిసప్పాయింట్ అయిపోయారు పాపం. మేము ఆరు కార్లు వచ్చాం కదా, ఫస్ట్ మా కారే స్టార్ట్ అయింది. ఎందుకంటే మా ఆయన అస్సలు ఒప్పట్లేదు, వెళ్తారా వెళ్ళరా వెళ్తారా వెళ్ళరా, మీకు తెలియట్లేదు ఈ ట్రాఫిక్ అస్సలు ఒక్కసారి స్టాప్ అయ్యిందంటే స్టార్ట్ అవ్వడం చాలా కష్టం, మీరు వేగంగా కార్ తీయండి తీయండి అని చెప్పి ఆ డ్రైవర్ ని తల తినేశాడు మా ఆయన అయితే. మా కార్లో ఉన్న వాళ్ళందరూ ఇంకా టైం ఉంది కదా ఉందాము ఉందాము అని చెప్పి అన్నారు. కానీ మా ఆయన అయితే అస్సలు ఒప్పలేదు. ఇంకా ఆ డ్రైవర్ ఏం చేసింది లేక ఇంకా స్టార్ట్ అయిపోయారు. ఇప్పుడు చూడండి, మేము gulmarg లో త్రీ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యాము. మా ఆరు కార్లలో ఫస్ట్ మా కార్ అయితే ఉంది, ఇంకొన్న ఐదు కార్లు వెనక్కు ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే వీళ్ళు లోకల్ వాళ్ళు అనుకుంటాను, కారులో నుంచి బయటకు దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు చూడండి. వీళ్ళైతే లోకల్ వాళ్ళు కాబట్టి వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటది, వాళ్ళకి ఏరియాస్ అన్ని కొంచెం తెలిసి ఉంటది, ఈ చలికి వాళ్ళకి అలవాటు అయి ఉంటది కాబట్టి వాళ్ళు కారు దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలా మనం నడుచుకుంటూ వెళ్ళలేం కదా. సో అందుకోసమని నేను చెప్తున్నాను, కాశ్మీర్ని ఎవరైనా విజిట్ చేయాలి అంటే డిసెంబరు జనవరి స్కిప్ చేసేసి ఫిబ్రవరి మార్చిలో రండి. ఎందుకంటే ఈ రోజు మేము వచ్చాం కానీ చాలా ఇబ్బంది పడ్డాం తెలుసా gulmarg లో. మేమైతే gulmarg నుంచి ఇంటికి వెళ్ళడానికి మూడు గంటలకైతే స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి వన్ కిలోమీటర్ ముందుకు వచ్చామంటే ఇప్పుడు నాలుగు అయింది. అంటే ఒక గంటలో ఒక కిలోమీటర్ మూవ్ అయింది అనమాట కారు. అంత విపరీతంగా ట్రాఫిక్ ఉంది. ఇంకా లోకల్ వాళ్ళందరూ కార్లు దిగి వెళ్ళిపోతున్నారు. మేమైతే అటు వెళ్ళలేము ఇటు ఉండలేము, మధ్యలో ఉండిపోయింది తెలుసా. చాలా ఇబ్బంది పడ్డాం. ఒకటి చలి విపరీతంగా వేస్తుంది, ఈ కార్లేమో కదలట్లేదు. మాకేమో ఆరు గంటల వరకు టైం ఇచ్చారు, ఆరు లోపు మీరు లోపలికి వచ్చేయాలి, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్పారు. మాకు ఇక్కడే ఆరు అయిపోయింది. ఇంకా మేము ఇప్పుడైతే gulmarg నుంచి మూడు కిలోమీటర్లు కూడా ముందుకు రాలేదు, అప్పుడే ఆరు అయిపోయింది. ఇంకా చాలా ట్రాఫిక్ అయితే ఉంది. కార్ ఏంటవుతుందంటే ఈ కొండపై నుంచి రోడ్డు పైన కొంచెం కొంచెం ముందుకి జారుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అంటే స్కిడ్ అయిపోతుంది, ఎటు వెళ్తుందో తెలియట్లేదు, కంట్రోల్ ఉండట్లేదు బండికి. ఇక్కడున్న సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్ వాళ్ళు అయితే మమ్మల్ని చాలా బాగా గైడ్ చేశారు. చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఇలా వెళ్ళండి, అలా వెళ్ళండి అని చెప్పి డ్రైవర్ కి అయితే కొంచెం సజెషన్ అయితే చేశారు. ఇంకా నయం మా ఆయన గాబర పెట్టడం వలన మేము కొంచెం ముందుకైనా వచ్చాము. మాతో పాటు వచ్చిన కార్లన్నీ ఇంకా కొండపైన ఉండిపోయాయి. ఇక్కడ నుంచి చూడడానికి లొకేషన్ అయితే బయట చాలా బాగుంది, కానీ లైట్ ఫెయిల్ అయిపోవడం వలన సరిగ్గా కనిపించట్లేదు అనమాట. అందాన్ని సరిగ్గా ఆహ్వానించలేకపోతున్నాం. మీరు అలా చూస్తూ ఉండండి. ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు లైటింగ్ ఎంత ఉంది, ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత సగం దూరం వచ్చిన తర్వాత లైటింగ్ ఎలా ఉంది చూడండి.
ఫస్ట్ మేము స్టార్ట్ అయ్యాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినప్పటికి టైం ఎంత అయింది తెలుసా? అక్కడ త్రీ అయింది, ఇప్పుడైతే సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. అక్కడ నుంచి ఇక్కడికి కనీసంలో కనీసం ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం కూడా రాలేదు తెలుసా. ఇంకా మేము కొండ పైనే ఉన్నాం. స్నోఫాల్ అయితే కొంచెం కంట్రోల్ అయింది, కాకపోతే వెహికల్స్ స్కిడ్ అయిపోతున్నాయి. ఇక్కడ ఏంటంటే వచ్చిన ప్రాబ్లం స్ట్రీట్ లైట్స్ కూడా లేవు, ఓన్లీ కార్లుకున్న లైట్స్ మాత్రమే ఉన్నాయి. మేము చూడండి కారు లోపల ఎలా కూర్చున్నామో, వరద బాధితుల్లా కూర్చున్నాం. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే పైన ఉన్న కార్లన్నీ కిందకు మూవ్ అవుతున్నాయి, కింద నుంచి పైకి వచ్చిన కార్లన్నీ కిందనే ఆపేశారనమాట. ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, ఇలాంటి సిచ్యువేషన్ లో మా ఇల్లు పక్కనే కాబట్టి మేము వెళ్ళిపోతాం పర్వాలేదు. ఒకవేళ మేము మధ్యలో స్ట్రక్ అయిపోయినా సరే మేము ఫౌజీ అండర్ లో ఉన్నాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని సేఫ్ గా ఇంటికి తీసుకెళ్తారు. ఒకవేళ బయట నుంచి విజిట్ చేయడానికి వస్తారు కదా, వాళ్ళు పైనో కిందనో స్ట్రక్ అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు దగ్గర దగ్గర పది అవుతుంది, ఇంకా మేము ఈ కొండపైనే ఉన్నాం. ఎన్ని గంటల కిందకి వెళ్తామో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. మళ్ళీ స్నో పడ్డం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి చూడండి కిందన ఎంత లోతుగా కనిపిస్తుందో, ఇదంతా తిరుక్కుంటూ ఆ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు వెళ్ళాలి మేము. ఇక్కడ మాకు వచ్చిన ఇంకొక ప్రాబ్లం ఏంటి తెలుసా? అది చాలా పెద్ద ప్రాబ్లం అని చెప్పాలి. ఏంటంటే టాయిలెట్ వస్తుంది కానీ ఎక్కడికి వెళ్ళడానికి ఏ ఆప్షన్ లేదు తెలుసా. జెంట్స్ అయితే మూడు నాలుగు సార్లు వెళ్ళొచ్చేసరికి కానీ పాపం లేడీస్ అందరం అలా కూర్చున్నాం, ఎక్కడికి వెళ్ళలేకపోయాము. కడుపు అయితే పొంగిపోయింది, ఎందుకు వచ్చాంరో బాబు ఇక్కడికి అని చెప్పి చాలా ఏడుపు వచ్చేసింది. ఇక్కడ gulmarg కి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే పెద్ద ట్రక్ తోటి సాల్ట్ తీసుకొచ్చి రోడ్డు పైన జల్లారనమాట. సో దాని వల్ల రోడ్డు పైన ఉన్న మంచు మొత్తం కరిగిపోయింది. ఇంకా కార్లు ఏవి స్లిప్ అవ్వకుండా స్ట్రైట్ గా వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? పదకొండు అయింది. మేము ఇంటికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో కూడా తెలియదు. పన్నెండు గంటలకు చూడండి చంద్రుడు ఎంత చక్కగా కనిపిస్తున్నారో. ఇప్పుడైతే స్టార్స్ వచ్చాయి. చాలా రోజుల తర్వాత కాశ్మీర్ లో నేను స్టార్స్ ని చూసాను.
అమ్మయ్య, లాస్ట్ కి కిందకైతే వచ్చేసాము. ఇక్కడ ఒక హోటల్ చూసుకొని అక్కడ వాష్రూమ్ కి వెళ్ళి ఇంకా మోక్షకైతే డైపర్ చేంజ్ చేసేసి పక్కనే చాయ్ ఉంటే వేడి వేడిగా చాయ్ తాగాము. ఎందుకంటే మా ఆరు కార్ల కన్నా ఫస్ట్ మేమే వచ్చాము. మేము వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మా వెనక వాళ్ళు ట్రాఫిక్ అంతా క్లియర్ చేసుకుని వచ్చేసరికి ఇంకొక గంట పట్టింది. మేమైతే ఒక అరగంట గంట అక్కడే వెయిట్ చేసాం. నేనైతే శుభ్రంగా కారులో పడుకుని పోయాను. ఫైనల్ గా పన్నెండున్నర అయింది. మేమైతే ఎవరింటికి వాళ్ళు వచ్చేసాం. ఇంకొకటి చెప్పాల్సిన విషయం ఏంటంటే మేము అందరం ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కదా, సో అందుకోసమనే మా యూనిట్ వాళ్ళే మాకు నైట్ కి డిన్నర్ అరేంజ్ చేసి పెట్టారనమాట. ఇంక మేము డిన్నర్ చేసేసి పడుకుండేసరికి దగ్గర దగ్గర ఒంటి గంటన్నర రెండు అయింది. ఇది మా gulmarg స్టోరీ అనమాట. ఓకే అండి, ఎవరైనా శ్రీనగర్ ని విజిట్ చేయడానికి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా వచ్చి జాగ్రత్తగా వెళ్ళండి. ఇక్కడ మనకి మన ఎనిమీస్ తో ఎంత డేంజరో క్లైమేట్ తో కూడా అంతే డేంజర్ అనమాట. ఎప్పుడు ఇక్కడ క్లైమేట్ ఎలా ఉంటుందో దానికి తెలియదు, మనకి తెలియదు అనమాట. సో అందుకోసమని ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వచ్చి జాగ్రత్తగా వెళ్ళండి.
ఓకే అండి, ఉంటాను మరి. Please do subscribe Sivangi vlogs. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.